Hi, good morning everyone. This is Venkat Gupta, property consultant, Vedantha Properties. First time నా ఛానల్ చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ప్రాపర్టీ డీటెయిల్స్ మొత్తం నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఫర్దర్ ప్రాపర్టీ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇది వచ్చేసి మీకు ఒక స్మాల్ బడ్జెట్ ఓపెన్ ప్లాట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి కొత్తపేట గ్రీన్ హిల్స్ కాలనీలో ఉంటుందండి. Road number 3, 120 square yards అండి. 120 sq yards అండి. ఇదే లైన్లో ఉంటుంది. ఇది వచ్చేసి మీకు 15 ఫీట్ రోడ్ ఉంటుంది. East Facing ఓపెన్ ప్లాట్ అండి. 126 sq yards. Dimension వచ్చేసి 30 into 37. ఇక్కడ నార్మల్గా 40 ఫీట్ రోడ్ వచ్చేసి మీకు 1,50,000 per sq yard నడుస్తుంది. 30 ఫీట్ రోడ్ వచ్చేసి 1,35,000 నుంచి 1,40,000 వరకు నడుస్తుందండి. ఇది 15 ఫీట్ రోడ్ కాబట్టి మీకు ఇక్కడ 90,000 per sq yard చెప్తున్నారు వీళ్ళు. డెడ్ ఎండ్ ప్లాట్ అండి. East Facing, bore కూడా ఉంది. LRS Full Paid అండి. కొత్తపేట విక్టోరియా మెట్రో స్టేషన్ వచ్చేసి 600 మీటర్స్ ఉంటుంది. Dimension 30 into 37. స్మాల్ బడ్జెట్ కావాలనుకున్న వాళ్ళకి ప్రిఫర్ చేయొచ్చు. కాకపోతే ఓన్లీ రీజన్ తక్కువ ప్రైస్ ఇవ్వడానికి కారణము ఇది 15 ఫీట్ రోడ్ కాబట్టి. నార్మల్ ప్రైజెస్ చాలా ఎక్కువ ఉంటాయి ఇక్కడ. 40 ఫీట్, 30 ఫీట్ అయినా, ఈవెన్ 25 ఫీట్ రోడ్ అయినా ఇక్కడ 1,30,000 per sq yard నడుస్తుంది. ఓనర్ వచ్చేసి 90,000 per sq yard quote చేస్తున్నారండి. Slightly negotiable. Building permission ఉంది, బోర్ ఉంది, LRS Full Paid అండి. ప్రాపర్టీ డీటెయిల్స్ నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్టెడ్ కస్టమర్స్ నాకు కాల్ చేసి డిస్కస్ చేయొచ్చు. Thanks for watching Vedantha Properties.